సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు కొనసాగే పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా పుట్టకొండ గ్రామంలో ముఖ్యంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో పౌష్టికాహార అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు కలిగిన ఆహారాన్ని పరిచయం చేస్తూ పౌష్టికాహార స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ రాజేశ్వరి మాట్లాడుతూ ప్రజలకు కీలక సూచనలు చేశారు. ప్రతిరోజు మనం తినే ఆహారంలో రైస్ క్వాంటిటీని తగ్గించి పళ్ళెల్లో ఒక వంతు మాత్రమే అన్నం తీసుకుని మిగిలిన 3 వంతులు ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఉండేలా చూసుకోవాలి. అలాగే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో విటమిన్లను ఆహారంలో చేర్చుకోవాలి. ముఖ్యంగా జంక్ ఫుడ్ను పూర్తిగా మానేయాలని తెలిపారు. కేవలం మహిళలకే కాకుండా పురుషులను కూడా భాగస్వామ్యం చేసి బిడ్డల సంరక్షణలో తండ్రుల పాత్ర ఎంత ముఖ్యమో వివరించడం జరిగిందన్నారు. ఫ్రీ స్కూల్కు హాజరయ్యే పిల్లలకు రోజువారీ కార్యక్రమాల ద్వారా 6 రకాల అభివృద్ధి కలిగేలా ఆటపాటల ద్వారా విద్యను నేర్పిస్తున్నట్లు తెలిపారు. వీటితో పాటు English, maths, Telugu, activities, spoken ఇంగ్లీష్కు సంబంధించిన 5 రకాల బుక్స్ రాయిస్తున్నామని రాజేశ్వరి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎంపీటీసీ దెయ్యాల నారాయణరావు, ఉప సర్పంచ్ మిరియాల శ్రీను, కూటమి నాయకులు కేతా శ్రీనివాస్, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, హెల్త్ స్టాఫ్, అంగన్వాడీ వర్కర్లు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా హెల్త్ క్యాంపులు అనేవి జరుగుతున్నాయి. గ్రామంలో ఉన్న మహిళలకు, స్త్రీలకు రక్తహీనత నివారించేందుకు, ఇప్పుడు ప్రస్తుతం క్యాన్సర్ ఎక్కువగా ఉన్న కారణంగా దాన్ని నివారించేందుకు స్క్రీనింగ్ టెస్టులు మొత్తం అన్ని కూడా హెల్త్ పరీక్షలు అన్ని చేసి వాళ్ళకి ఎక్కడికి అవసరమైతే అక్కడికి రిఫర్ చేసే నిమిత్తం ఈవేళ ప్రతి ఊర్లో కూడా ఈ క్యాంపులు అనేవి నిర్వహిస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఆ కార్యక్రమంలో భాగంగానే పౌష్టికాహార మహా ICDS కు సంబంధించి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ వరకు మాసం అంతా కూడా పౌష్టికాహార ప్రాముఖ్యత గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించేందుకు కాను ఒక్కొక్క రోజు ఒక్కో థీమ్ ప్రకారం ఈ కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తా ఉన్నాము. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆహారంలో ప్రతిరోజు రెగ్యులర్ గా తీసుకునే ఆహారంతో పాటు చిరుధాన్యాలను యాడ్ చేసుకుని ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్.